రాపూరు పంచాయతీ పరిధిలోని మల్లంగుంట గ్రామంలో గత 20 ఏళ్లుగా నెలకొన్న విద్యుత్ కష్టాలకు తెరపడింది. పాలకులు మారినా, ఏళ్లు గడిచినా పట్టించుకొని నాటి దుస్థితికి చరమగీతం పాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి నినాదంతో ముందుకు కదిలింది. గత 2 దశాబ్దాలుగా ఇక్కడ కరెంటు స్తంభాలు లేక కర్రలకే ప్రమాదకరంగా వైర్లు తగిలించుకొని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గ్రామస్తులు కాలం వెళ్లదీశారు. వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చొరవతో నియోజకవర్గ అభివృద్ధియే ధ్యేయంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి ఈ సమస్య వెళ్లగానే ప్రాతిపదికన నిధులు మంజూరు చేయించి పనులకు శ్రీకారం చుట్టారు. టీడీపీ నేతలు ప్రసాద్ నాయుడు, కోటి నాయుడు ఆధ్వర్యంలో పనులు వేగవంతమయ్యాయి. సామాన్య ప్రజల కష్టాలను తీర్చడమే లక్ష్యంగా వారు ఈ పనులను దగ్గరుండి ప్రారంభించారు. ఓట్ల కోసం వచ్చి వెళ్లే నాయకులు ఎందరో ఉన్నా 20 ఏళ్ల కష్టాన్ని గుర్తించి తీర్చిన ఘనత మాత్రం కురుగొండ్ల రామకృష్ణకే దక్కుతుంది. మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వమని మల్లమ్మ గుంట సాక్షిగా మరోసారి నిరూపితమైంది. ఈ కార్యక్రమంలో నాయకులు రత్నయ్య, కాజా, కిరణ్, పాపయ్య, బాలకృష్ణ, డాక్టర్ వేణు, జల్లెల రాజేష్, దేవా తదితరులు పాల్గొన్నారు.